రాత్రిపూట పెరుగు తింటే ఏమవుతుంది? పెరుగులో కాల్షియం ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, ఇతర పోషకాలు పుష్కలంగా ఉంటాయి. పెరుగు ఉదయం లేదా మధ్యాహ్నం తినచ్చు. ఈ ఉదయం మధ్యాహ్నం ఏంటంటే అరుగుదలకి చాలా అనుకూలంగా ఉంటుంది. రాత్రిపూట అరుగుదలకి చాలా జీర్ణ జీర్ణం అవ్వడానికి చాలా ఇబ్బంది ఉంటుంది. అందుకే ఉదయం మధ్యాహ్నం తినచ్చు. రాత్రిపూట మజ్జిగ చేసుకుని తాగితే మంచిది. శ్వాస సమస్యలు ఉన్నవారు రాత్రిపూట పెరుగు తినకపోవడం మంచిది. ఎందుకంటే శరీరంలోని జీవక్రియ మందగిస్తుంది. రాత్రిపూట కొంతమంది జీర్ణం అవని వాళ్ళు ఉంటారు, అరుగుదల సరిగ్గా అవని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా రాత్రిపూట పెరుగు తినకపోవడం మంచిది. అరుగుదల లేని వారు రాత్రిపూట తింటే ఆ సమస్య అనేది ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. కొంతమంది దగ్గు, జలుబు, ఆస్తమా వంటి సమస్యలతో బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళు కూడా రాత్రిపూట పెరుగు తినకపోవడమే మంచిది. కొంతమంది అధికంగా బరువు ఉన్న వాళ్ళు బరువు తగ్గాలనుకుంటారు. అలాంటి వారు కూడా పెరుగు తినకపోవడం మంచిది. ఎందుకంటే పెరుగులో కొవ్వు శాతం అనేది ఎక్కువ ఉంటుంది. మన ఒంట్లో మంచి బ్యాక్టీరియా ఉంటుంది. ఈ మంచి బ్యాక్టీరియా కూడా పెరుగు తినటం వల్ల మేలు జరుగుతుంది. రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోలు చూడాలనుకుంటే నా వీడియోని లైక్ చేయండి, నన్ను ఫాలో అవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే మా వీడియోలు ముందుగా అయితే మీకు వస్తాయి.